శివయ్య ఆశీస్సులతో మనమందరము బాగుండాలని కోరుకుంటూ, మన కుటుంబ సభ్యులందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ, ఈరోజు అమ్మవారి ఆశీనులయ్యే పద్మం గురించి కొన్ని కొన్ని విషయాలు తెలుసుకుందామండి. పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదలాయతాక్షి విశ్వప్రియే విష్ణు మనోనుకూలే త్వత్పాద పద్మాంబుజ సన్నిధత్వ అని స్తుతిస్తూ వరలక్ష్మి పూజలో సమర్పించే కమలం ఆధ్యాత్మికతని, అమరత్వాన్ని, ఆరోగ్యాన్ని, అందాన్ని అనుగ్రహించే అపురూప పుష్పం పద్మం అండి. లక్ష్మీదేవికి మాత్రమే కాదు, సరస్వతి.